శని సింగాపూర్లో శనిదేవుణ్ణి దర్శించుకోమని మేము ఇక్కడికి వెళ్ళామన్నమాట. గుడి చూపిద్దామనేసి ఇలా వీడియో పెడుతున్నాను. మామూలుగా అయితే అంత ఒక 7-8 సంవత్సరాల కిందటైతే 7-8 సంవత్సరాల కిందట మనం దగ్గరికి వెళ్ళి ఆయిల్ వేసి అలా దగ్గరగా మొక్కుకొని వచ్చేవాళ్ళంట. ఇప్పుడైతే అలా లేదండి, అంతా చేంజ్ అయిపోయింది. ఒక కనిపిస్తుంది కదా దేవుడి విగ్రహానికి ఆయిల్ పడుతుంది కదండి ఆ రాతి మీద, అక్కడికి ఒక 10 అడుగుల దూరంలో ఒక జాలిలాగా రెడీ చేశారనమాట. ఆ జాలి కింద ఒక పైపు లాగా అరేంజ్ చేశారు. మనం ఆ ఆయిల్ అనేది ఆ జాలి మీద పోస్తే ఆ పైపు కిందకి వెళ్ళి ఆ పైపుల్లో నుంచి అక్కడికి అంతా వచ్చేసి ఆ రాతి మీద పడుతుందంట. అలా పెట్టారండి. ఇప్పుడు దగ్గరికి వెళ్ళడానికి లేదు. ఒక 10 అడుగుల దూరం నుంచే అందరూ వీడియోస్ కావాలన్నా ఫొటోస్ కావాలన్నా ఇలా తీసుకుంటున్నారు. అంతకుముందు అయితే దగ్గరికి వెళ్ళి దగ్గరగా నూనె పోసి దగ్గరగా దండం పెట్టుకొని వచ్చేవాళ్ళంట. ఒక దాదాపు 7-8 సంవత్సరాలకు ముందు అలా ఉండేదంట. ఇప్పుడైతే మొత్తం ఇలా అరేంజ్ చేశారండి. దగ్గరికి వెళ్లకుండా దూరం నుంచే దర్శించుకోవాలన్నమాట శనిదేవుడిని. ఇలా పెట్టేశారు, చూశారు కదా, చాలా చాలా బాగుందండి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు శనిదేవుని దర్శించుకునేటప్పుడు వెళ్తారు కదా శనిసింగాపూరు, అక్కడ మీకు సంబంధించి ఏం తెచ్చుకోకూడదండి. ఏమన్నా షాపింగ్లు అలా దేవునికి సంబంధించి ఉంటాయి కదా, అవేవి కూడా తెచ్చుకోకూడదంట నాకు చెప్పారు. అందుకే నేను ఏం తీసుకోలేదు అక్కడ. జస్ట్ ఆయిల్ తీసుకున్నాను, దేవుడికి సంబంధించిన పూజ సామాన్ తీసుకున్నాను. ఆయనకి సమర్పించేసి దండం పెట్టుకొని అక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని శుభ్రంగా అప్పుడు మనం బయలుదేరాలన్నమాట. అలాగనే వెళ్ళకూడదండి. మనం కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని బయలుదేరాలన్నమాట. అక్కడికి ఆయనకి సంబంధించిన ఏమి కూడా మనం తీసుకురాకూడదు ఇంటికి. ఓకే, అందుకనేసి ఈ విషయం చెప్దామని మీకు ఇలా వీడియో పెడుతున్నానండి. ఎవరైనా కొత్త వాళ్ళు వెళితే మాత్రం షాపింగ్ అస్సలు చేయొద్దు. అక్కడ మీకు సంబంధించి దండం పెట్టుకొని ఆయనకి సంబంధించిన ఏవో ఆయనకి అర్పించేసి దండం పెట్టుకొని వచ్చేసేయండి, అంతేనండి. చూశారు కదా, చాలా బాగుందండి, బాగా అరేంజ్ చేశారు. అసలు ఆయిల్ అనేది ఇక్కడ ఒక 10 అడుగుల దూరంలో మనం ఆయిల్ పోస్తే అదంతా కలెక్ట్ చేసుకొని అలా ఆ విగ్రహం మీద పడుతుంది. అలా భలే అరేంజ్ చేశారనమాట. చాలా బాగా నచ్చింది నాకైతే. చూశారు కదా, చాలా బాగుంది లొకేషన్ కూడా, చుట్టుపక్కల కూడా లొకేషన్ చాలా బాగుందనమాట. దగ్గరగా వెళ్ళడానికి లేదనమాట. ఒక 10 అడుగుల దూరంలోనే ఇలా అందరూ చూస్తున్నారు. చూశారు కదా, మీరైతే షిరిడి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇక్కడికైతే వెళ్ళేసి రండి, చాలా మంచిదంట. మన బట్టలు కూడా ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు కొద్దిగా నలుపు రంగులో కలిసేలాగా వేసుకుని పోతే మంచి. ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు నలుపు రంగులో కొద్దిగైనా నలుపు రంగు కలిసేలాగా బట్టలు వేసుకొని పోతే మంచిదంట. మాకు తెలియదు, అక్కడికి వెళ్ళాక చెప్పారు. ఆయన దగ్గరికి ఎవరైనా వెళ్ళేటప్పుడు కొద్దిగా నలుపు రంగులో బట్టలు కలిసేలాగా వేసుకొని వెళ్ళండి, చాలా మంచిదంట మనకి. చూశారు కదా, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ మధ్యకాలంలో ఇక్కడ శనిసింగాపూర్ వెళ్ళుంటే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇకపోతేనండి, షిరిడీలో మనకి విభూది ఇస్తారు కదా, మనం దర్శించుకున్న తర్వాత, మనం సాయిబాబాను దర్శించుకున్న తర్వాత అదే లైన్లో బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ విభూది ఇలా ఇస్తారనమాట. చిన్న చిన్న ప్యాకెట్స్లో మనిషికి ఒక ప్యాకెట్ ఇస్తారండి.
చూసారు కదా, ఆ విధంగా చిన్న చిన్న ప్యాకెట్ చేసి ప్యాకెట్స్ ఇస్తున్నారు. ఒక ప్రసాదం ప్యాకెట్ ఒకటి, విభూది ప్యాకెట్ ఒకటి ఇచ్చారు. ఈ విభూది ప్యాకెట్స్ అన్నీ కూడా ఒక దాంట్లో ఒక గ్లాసులో వేసుకొని మనం ఇక్కడ గుళ్ళకి వెళ్తుంటాం కదా, బాబా గుళ్ళకి, అక్కడ కూడా తెచ్చుకుంటూ ఉంటాము విభూదిని. మామూలుగా ఆ విభూదిని విభూదిలో కలిపి మనం మార్నింగ్ టైంలో లేవంగానే బ్రష్ చేసుకొని కొద్దిగా నోట్లో ఒక చిటికెడు నోట్లో వేసుకొని కొద్దిగా బొట్టుగా పెట్టుకుంటే, ఆ ప్యాకెట్ అయితే నేను ఇక్కడ తెచ్చుకున్నానండి. ఇక్కడ లోకల్లో గుడికి వెళ్ళినప్పుడు ఈ చిన్న చిన్న ప్యాకెట్స్ మాత్రం అవి షిరిడీలో తెచ్చుకున్నాము. ఆ ప్యాకెట్స్ మాత్రం ఇక్కడ సాయిబాబా గుడికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇవన్నిటిని కూడా మనం గ్లాసులోకి వేసుకుందాము. విప్పి గ్లాసులో వేసుకుందామండి. మనకి మార్నింగ్ టైంలో కొద్దిగా నోట్లో వేసుకొని బొట్టుగా పెట్టుకోవచ్చండి. మార్నింగ్ టైంలో మీరు బయటికి వెళ్ళేటప్పుడు విభూతిగా ధరించవచ్చు. కొద్దిగా నోట్లో వేసుకుంటే ఇంకా మంచిది. రోజు కూడా కొద్ది కొద్దిగా ఇలా అలవాటు చేసుకుంటూ పోతే చాలా మంచిదనమాట. మనకు మనశ్శాంతిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఏదో తెలియని ఫీలింగ్ అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ ప్యాకెట్స్ అన్నీ కూడా ఆ గ్లాసులోకి వేసుకుందామండి. మామూలుగా అవన్నీ విప్పేసి ఆ గ్లాసులోకి వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ తీసుకొచ్చాను కదా, ఇక్కడ గుడికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట ఆ ప్యాకెట్. ఆ ప్యాకెట్లో ఉన్నది కూడా విభూతిని ఆ విభూతిలో కలిపేద్దాము. చాలా మంచిదండి. ఇలా మీరు కానీ రోజు బొట్టుగా నోట్లో కొద్దిగా చిటికెడు నోట్లో వేసుకుంటే నాలుక మీద, మీరు బయటికి వెళ్ళేటప్పుడైనా కూడా ఒక బొట్టుగా ధరిస్తే చాలా మంచిదనమాట. అలాగే మీకు కుదిరితే నెలలో ఒక్కసారైనా కూడా సాయిబాబా పారాయణం చేయండి, చాలా మంచిది. నేనైతే ఎంత కుదరకపోయినా కూడా నెలకై ఒక్కసారైనా కూడా పారాయణం చదువుతానండి. చాలా మంచిదనమాట. అసలు మనశ్శాంతిగా ఉంటుంది. ఏదో తెలియని ఫీలింగ్ అనమాట, ఏదో సాధించిన ఫీలింగు, హ్యాపీగా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒకసారి విభూతిని అయితే మీరు బయటకు వెళ్ళేటప్పుడు పెట్టుకోండి. పిల్లలకు కూడా నైట్ పూట పడుకునేటప్పుడు కొద్దిగా బొట్టుగా పెట్టండి. నోట్లో కొంచెం చిటికడంతా నోట్లో కూడా వేయండి, చాలా మంచిదనమాట. సాయిబాబా విభూతిని ఈ విధంగా అయితే ఎవరైనా పాటిస్తారో వాళ్ళకి చాలా మంచి జరుగుతుందండి. విభూదే కదా అని మనం అనుకుంటాము, ఆ విభూతిలో ఉండే శక్తి అనేది మనం వాడితేనే మనకు తెలుస్తుంది. ఆ మనశ్శాంతి అనేది. నెలలో ఒక్కసారైనా పారాయణం చదవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, మీరు ఎవరెవరు పారాయణం చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే నెలకు ఒకసారైనా పారాయణం చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను.